హాయ్, హలో, నేను మీ సురేష్. తెలంగాణలో ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేసే ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో దినదిన అభివృద్ధి జరుగుతూనే ఉంది. అందులో భాగంగా జహీరాబాద్ దగ్గర న్యాల్కల్ దగ్గర నిమ్స్ ప్రాజెక్ట్ అనే ప్రాంతంలో మనం ఉన్నాం. ఈ నిమ్స్ ప్రాజెక్ట్ దగ్గర ముంబై హైవేకి ఆనుకొని ఉన్న ప్రాజెక్ట్ పేరే ది రాజధాని. ఇన్వెస్ట్మెంట్ పెట్టే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి, మంచి ఇన్వెస్ట్మెంట్ ఎక్కడుందో చూసి ఇన్వెస్ట్ చేసుకోండి. ఈ రోజు మనం ఉన్నాం నీమ్స్ బోరో గ్రూప్ వారి రాజధాని వెంచర్లో. ఈ రాజధాని వెంచర్ 200 ఎకరాల మెగా ప్రాజెక్ట్. పైగా ప్రతి ఒక్క కస్టమర్ నేమ్ బోర్డుతో మనకు అందిస్తుంది నీమ్స్ బోరో గ్రూప్. మీకు చక్కటి మామిడి చెట్లు ఉన్నాయి, ఇక్కడ చూస్తున్నారు మీరు. చక్కటి మామిడి చెట్లు, మంచి నేల, విశాలమైన ప్రదేశం ఇది. సో ఇది కోర్ నిమ్స్ ఏరియాలో ఉంది, చిల్కేపల్లి విలేజ్లో ఉంది, సో ఝరాసంగ్ మండలంలో ఉంది. ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేయగలిగితే ఫ్యూచర్లో లాభాలు కనక వర్షం కురిసినట్టు కురుస్తాయి మీకు. ఎందుకంటే నెక్స్ట్ హబ్ ఏదైతే ఉందో హైదరాబాద్ తర్వాత the best zone కింద క్రియేట్ చేయబడింది ఈ జహీరాబాద్. జహీరాబాద్లో ఇప్పుడు హట్సన్ ఐస్ క్రీమ్ ఫ్యాక్టరీ వస్తుంది. జహీరాబాద్ దగ్గరలో న్యాల్కల్ మండల్, ఝరాసంగ్ మండల్లో మీకు నిమ్స్ ప్రాజెక్ట్ వస్తుంది. అలాంటి ప్రాజెక్ట్స్ ఇక్కడ దగ్గరలో ఎంఆర్ఎఫ్ ఉంది, వాక్సన్ యూనివర్సిటీ ఉంది. ఈ ప్రాంతం చాలా అభివృద్ధి చెందుతుందని మళ్ళీ మళ్ళీ గట్టిగా బల్లగుద్ది చెప్పచ్చు. Because ఎందుకంటే ఈ ఏరియాలో బాగా డెవలప్మెంట్స్ క్రియేట్ చేయడానికి మంచి అవకాశం ఉంది, ల్యాండ్ ఎక్కువగా ఉంది మనకి. సో అదే కాకుండా ఇక్కడ వాటర్ సోర్సెస్ బాగున్నాయి, ట్రాన్స్పోర్టేషన్స్ బాగున్నాయి, హైవే కనెక్టివిటీస్ ఎక్కువ ఇచ్చారు. సో నిమ్స్ ప్రాంతాన్ని బాగా అభివృద్ధి చేయడం కోసం అని చెప్పి ఈ కనెక్టివిటీస్ చాలా ఇచ్చారు. సో దానివల్ల ఇప్పుడు మీరు ఇన్వెస్ట్ చేసుకోగలిగితే చాలా తక్కువ సమయంలో ఎక్కువ లాభాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు గజం కేవలం 11,111 రూపాయలే ఉంది. అండ్ 45 రోజుల్లో మీరు పే చేసుకోగలిగితే 12,111 రూపాయలకి అందిస్తుంది. Plus with RERA project, DTCP name బోర్డ్స్తో సహా మీకు ఈ ప్రాజెక్టులు అందిస్తున్నాం. బ్యూటిఫికేషన్ అన్ని చాలా చక్కగా జరుగుతుంది. నీమ్స్ బోరో గ్రూప్ వారి 200 ఎకరాల మెగా ప్రాజెక్ట్ మీరు ఆల్రెడీ ముందుగా చూస్తున్నారు. అంతకు ముందు అక్కడ కమాన్ కూడా ఉంది, మంచి ఆర్చ్ కట్టాం. In and exit కూడా మనం క్రియేట్ చేయడం జరిగింది. ప్లస్ బుల్లెట్ ట్రైన్ ఏదైతే మనకి ముంబై నుంచి హైదరాబాద్కి ఒక బుల్లెట్ ట్రైన్ క్రియేట్ చేయబడిందో ఆ బుల్లెట్ ట్రైన్ కూడా మనకి జహీరాబాద్ సెకండ్ పాయింట్. మీరు కావాలంటే గూగుల్లో సెర్చ్ చేయండి. నేను చెప్పే ప్రతి విషయం మీ గూగుల్లో ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్తుకి, మీ బంగారు భవిష్యత్తుకి, మీరు ఇన్కమ్ పెంచుకోవడానికి ఇన్వెస్ట్ చేయగలిగితే, ఈ రోజు ఇన్వెస్ట్ చేయగలిగితే డెఫినెట్గా తక్కువ సమయంలో ఎక్కువ లాభాన్ని పొందగలుగుతారని 100% చెప్పొచ్చు. Thank you. Site అంతా ఒక్కసారి చూడండి, మళ్ళీ మళ్ళీ మీ బ్యాక్కి వస్తా.